హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు మండలంలో పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి మండలంలో టాపర్లుగా నిలిచారు. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి మండలంలో మొదటి స్థానంలో నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచారు. గూడూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలోని ఆసియా సనా ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించి మండలంలో టాపర్గా నిలిచింది. మండలంలోని చనుగొండ్ల గ్రామంలోని జెడ్పీహెచ్ పాఠశాలకు చెందిన వరుణ్ సందీప్ ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి మండలంలో రెండవ స్థానంలో నిలిచాడు. జూలకల్లు గ్రామంలోని ఏపీ మోడల్ స్కూల్కు చెందిన జయలక్ష్మి అనే విద్యార్థిని ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించి మండలంలో మూడవ స్థానంలో నిలిచింది. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి మండలంలో టాపర్లుగా నిలవడంతో మండల ఎంఈఓ సునీలమ్మ మరియు ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. గూడూరు మండలం జూలకల్లు గ్రామంలోని ఏపీ మోడల్ స్కూల్లో విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి పాఠశాలలో టాపర్లుగా నిలిచారు. పాఠశాలలోని జయలక్ష్మి అనే విద్యార్థిని ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించి మొదటి స్థానంలో, ఉప్పరి ఉషారాణి ఐదు వందల డెబ్బై మార్కులు సాధించి రెండవ స్థానంలో, మానుకింది గుణదీప్ సాయి ఐదు వందల యాభై ఒక్క మార్కులు సాధించి పాఠశాలలో మూడవ స్థానంలో నిలిచారు. వీరికి పాఠశాల ప్రిన్సిపాల్ దిల్షాద్ మరియు పాఠశాల ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు.